రైట్, జమ్మూలో ఏడు చోట్ల భారీగా పేలుళ్లు జరిగాయి. ప్రజలంతా ఇళ్లలోనే ఉండాలని సైన్యం హెచ్చరికలు జారీ చేసింది. పలు చోట్ల పాక్ డ్రోన్లను భారత సైన్యం కూల్చివేసింది. ఇక జమ్మూ ఎయిర్పోర్ట్ పై రాకెట్ దాడి జరిగింది. దీనికి సంబంధించి కూడా పూర్తిగా అక్కడ ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. అలాగే గాల్లో కూడా కాల్పులు జరిపే జరుగుతున్నాయి. రైట్, ఇది ఈ దాడులకు సంబంధించి మరింత సమాచారం మా నేషనల్ బ్యూరో చీఫ్ కళ అందిస్తారు. కళ, చెప్పండి, ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది? పాకిస్తాన్ ఇంత కూడా కనీసము ఇంత దిగజారిపోయే పరిస్థితి నెలకొంది. అలాగే దాడులపైన దాడులు చేస్తుంది. దీనికి సంబంధించి కూడా మన ఆర్మీ సైన్యం కూడా వెను వెంటనే వారి ప్రతిధ్వాని చేస్తూ ఉంది. ప్రస్తుతం పరిస్థితి ఎలా ఉంది అక్కడ?
సాయిరామ్, ఏదైతే నిన్న రాత్రి పాకిస్తాన్ ప్రధానమంత్రి ప్రధాని చేసినటువంటి స్పీచ్ తో మరింత పాక్ సైన్యం రెచ్చిపోతుందని చెప్పవచ్చు. ఒక్కసారిగా ఇంతకు ముందు ఏదైతే ఉందో మనకు పాకిస్తాన్ సైన్యం వచ్చేసేసి ఎప్పుడైనా కానీ ఆర్మీ ఆర్మీకి సంబంధించినటువంటి స్థావరాలపైననే ఎప్పుడు కూడా దాడి చేసేది. కానీ ఇప్పుడు తన రూట్ మాత్రం ఎప్పుడైనా కూడా జనారణ్యం ఉన్నటువంటి ప్లేసెస్ లో దాడులు చేయడము ప్రారంభించింది. దానికి ఉదాహరణ మనకు పెహల్గావ్ దాడి అని చెప్పవచ్చు. మరి కొద్దిసేపటి క్రితం మనకు జమ్మూ ప్రాంతంలో డ్రోన్ దాడులు చేసినట్లు కూడా అధికారులు ప్రకటించడం జరిగింది. అయితే జమ్మూ మరి పఠాన్ కోట్లో ఆత్మాహుతి డ్రోన్లు అంటే ఆత్మాహుతితో ఉన్నటువంటి డ్రోన్లను దాడి చేసినట్లు కూడా అధికారులు ప్రకటించారు. అయితే ముఖ్యంగా ఏదైతే మనకు కీలకమైనటువంటి ప్రాంతాలు పఠాన్ కోట్, జమ్మూ, తర్వాత అక్నూరు, తర్వాత కాశ్మీరు, సాంబా, కేరాన్, తంగ్లర్, కర్ణా, ఆర్ఎస్పుర సెక్టార్, అర్నియా ఈ కీలక ప్రాంతాల్లో దాడులు ప్రారంభించింది. దీనికి భారత సైన్యం తిప్పు కొడుతూ ఉంది. అయితే ముఖ్యంగా ఏదైతే మనకు జమ్మూలో మొట్టమొదటగా ఈ ప్రాంతాలలో దాడులను ప్రారంభించింది. దాదాపు రెండు గంటల క్రితము ఒక్కసారిగా కూడా డ్రోన్ తర్వాత ఈ క్షిపణికి సంబంధించినటువంటి ఏదైతే డ్రోన్ల సౌండ్లతోటి మొత్తం అంతా కూడా జమ్మూ నగరము దద్దరిల్లిపోయింది. వెంటనే సైరన్లు జమ్మూ కాశ్మీర్ చుట్టూరా ఉన్నటువంటి ఏదైతే ఎయిర్పోర్ట్స్ కు సంబంధించిన సైరన్స్ అంతా కూడా మారుమ్రోగడంతో ఒక్కసారిగా కూడా ప్రజలందరికీ కూడా, ఎందుకంటే నిన్ననే కూడా అంత కూడా మాక్ డ్రిల్స్ అంతా కూడా ఏదైనా ఒక విపత్తు సంభవి సంభవించినప్పుడు ఏ విధంగా ప్రజలు తమను తను రక్షించుకోవాలి అన్నటువంటిది నిన్ననే ఒకవైపు జరిగినటువంటి పక్షంలో చాలా మటుకు కూడా ఇప్పుడున్నటువంటి ఆ ప్రజలకందరికీ కూడా ఏ విధంగా ఉంటుందనేది ఒక ఐడియా కూడా రావడంతో కొంత అలర్ట్ అయినటువంటి పరిస్థితి అని చెప్పవచ్చు. సైరన్ మోగడంతో వెంటనే ప్రజలందరూ కూడా ఇళ్లలోనే ఉండిపోయినారు. ప్రస్తుతం అక్కడ అంతా కూడా బ్లాక్అవుట్ ప్రకటించడం జరిగింది. అయితే ఎక్కడ కూడా మొబైల్ వ్యవస్థ కానీ నెట్వర్క్ వ్యవస్థను కూడా మొత్తం అంతటిని కూడా స్టాప్ చేసినటువంటి పరిస్థితి ఒకవైపు. మరొక వైపు ఏదైతే డ్రోన్లతో అసలు ఒక్క నిమిషం కూడా ఆగకుండా దాడులు, మెరుపు దాడులు చేస్తున్నటువంటి పరిస్థితి ఒకవైపు. మనకు బారాముల్లా ఈ మనకంతా కూడా ఇదంతా కూడా మనకు కుప్వాడా, తర్వాత బారాముల్లా ఇవంతా కూడా మనకు నియంత్రణ రేఖ వైపు ఉండేటటువంటి ప్లేసెస్. ఈ ప్లేసెస్ ని టార్గెట్ చేస్తుంది ఒకవైపు, మరొక వైపు పట్టణాలను టార్గెట్ చేసుకుంటూ దాడులు ప్రారంభించింది. అయితే మొత్తం మీద పాక్ సైన్యం మాత్రం మెరుపు మెరుపు దాడులతోటి డ్రోన్లతోటి ఆ దాడులు ప్రారంభించింది. దీనికి ధీటుగా కూడా ఖచ్చితంగా ఆ జవాబు ఇస్తుంది. చాలా మెరు భారత సైన్యం ఎప్పటికప్పుడు కూడా తిప్పి కొడుతూ ఉంది. కానీ జమ్మూ కాశ్మీర్, జమ్మూ అండ్ కాశ్మీర్ రెండు ఆ ఇక్కడ ప్రాంతాల్లో మాత్రము చాలా చాలా కొంత ఉద్రిక్తత పరిస్థితులు ఉన్నాయి. ప్రజలందరూ కూడా ప్రజలందరూ కూడా ఇక్కడ ఆ బయటికి రానటువంటి పరిస్థితి, చాలా భయంగా ఉన్నటువంటి పరిస్థితులు మాత్రం ఉంది. కానీ సెక్యూరిటీ మాత్రం పెంచారు చాలా మటుకు. ఆ ఇప్పుడు అంటే ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితులు కూడా అందరూ కూడా కొంత భయం గుప్పిట్లో మాత్రం ఉన్నారని చెప్పవచ్చు ఆ ప్రస్తుతము సాయిరాం.
రైట్, ఇప్పటివరకైతే దాదాపు తొమ్మిది డ్రోన్స్ ని కూడా పూర్తిగా ధ్వంసం ధ్వంసం చేశారు. అలాగే ఈ యొక్క జమ్మూ కాశ్మీర్ సంబంధించినటువంటి పా ఎనిమిది పాకిస్తాన్ మిసైల్ను ఎస్ ఫోర్ హండ్రెడ్ సిస్టమ్స్తో ఇక ధ్వంసం చేశారు. అలాగే పఠాన్కోట్ ఎయిర్ బేస్ దగ్గర కూడా పేలుడు శబ్దం వినిపించిందని మనకు సమాచారం ఉంది. అసలు నిజంగా అక్కడ పరిస్థితి ఎలా ఉంది ప్రస్తుతం ఇప్పుడు?
ఖచ్చిత ఖచ్చితంగా సాయిరాం, నేను ఇందాక నేను చెప్పినట్లు మీకు జమ్మూ అండ్ పఠాన్ కోటలో ఆత్మాహుతి డ్రోన్లను తో దాడులు ప్రారంభించింది పాకిస్తాన్ అన్నది ఏదైతే చెప్పింది, ఏదైతే మొదట నేను మెన్షన్ చేశానో అదే విధంగానే పాకిస్తాన్ ఈ ప్లేసుల్లోనే కాకుండా మిగతా మొత్తం ఆరు ప్లేసుల్లో కూడా దాదాపు మనకు సాంబా, తర్వాత కేరాన్, తర్వాత తంగ్లర్, కర్నా, అక్నూర్, ఆర్ఎస్పుర సెక్టార్, తర్వాత అర్నియా అన్నటువంటి ఈ ప్రాంతాల్లో డ్రోన్లతో ఆత్మాహుతి దాడులతో డ్రోన్ ఆత్మాహుతి దాడులతోటి మొత్తం అంతా కూడా ప్రారంభించినటువంటి పరిస్థితి ఒకవైపు. అయితే ఇక్కడ మనకు చాలా ఎక్కువగా కూడా జమ్మూ ఎయిర్పోర్ట్ సమీప భాగంలో, తర్వాత పఠాన్ కోట్ పఠాన్ కోట్ అంతా కూడా మొత్తం అంతా కూడా ఆర్మీకి ఉండేటటువంటి వ్యవస్థ ఉన్నటువంటి మొత్తం అంతా సెక్టార్ అంతా కూడా పఠాన్ కోటు చాలా ఇంతకు ముందు కూడా మనకు అక్కడ దాడులు జరిగినటువంటి సందర్భం కూడా ఉంది పఠాన్ కోటుకు సంబంధించింది. అయితే కీలకమైన కీలకమైనటువంటి ఈ ప్రాంతాలను ఎంచుకున్నది ఆ అంటే నిన్న ఏదైతే మనము ఆపరేషన్ సింధూర్ చేపట్టిన తర్వాత అక్కడ పాకిస్తాన్ లో ఉన్నటువంటి పరిస్థితులకు అక్కడ ఉన్నటువంటి మనకు జైషే మహమ్మద్ సంబంధించినటువంటి చీఫ్, తర్వాత లష్కర్ తోబాకు సంబంధించినటువంటి వాళ్ళు కొంతమంది ప్రతిజ్ఞ చేశారు. అంటే మేము కూడా ప్రతి దాడులను ఇంకా మేము పెంచుతాము అనేసి ప్రతిజ్ఞ చేసినటువంటి సందర్భము. దీన్ని అది కాకుండా ప్రధాని ఆ పాకిస్తాన్ ప్రధాని కూడా పూర్తి స్వేచ్ఛ ఇచ్చాము అంటూ కూడా నిన్న పాకిస్తాన్ లో ప్రకటించడము. ఈ విధంగా మరీ ఆ పాకిస్తాన్ కి సంబంధించింది చేసేది తప్పు, మరి ఇతర దేశం మీద మరిన్ని దాడులు పెంచుకుంటూ ముందుకు వెళ్తుంది. ఈ వికృత రూపానికి అంతం ఎప్పుడు ఉంటుందో లేదో తెలియదు, కానీ అసలు ప్రపంచ దేశాలంతా కూడా మొత్తం అంతా కూడా పాకిస్తాన్ ఒక టెర్రరిస్ట్ దేశంగా కూడా చెప్తూ ఉన్నారు. అయినా కూడా ఇంకా పాకిస్తాన్ కి బుద్ధి రావటం లేదు. అయితే ముఖ్యంగా అన్ని ప్రాంతాల్లో దాడులను మాత్రం తీవ్రతరం చేసింది. మొత్తం బ్లాక్ అవుట్ ప్రకటించిన ప్రకటించడంతో ఒక్కసారిగా కూడా ప్రజలందరూ కూడా బయటికి రాకుండా ఉన్నటువంటి పరిస్థితి. ఎప్పుడు ఏమవుతుందో అన్నటువంటి భయం గుప్పిట్లో మాత్రము జమ్మూ కాశ్మీర్ ప్రజలందరూ కూడా ఆ అంటే ఏ క్షణాన ఏ మిసైల్ ఎటువైపు వస్తుందో అన్నటువంటి భయం గుప్పిట్లో మాత్రం ఉన్నారు. సాయిరామ్,
రైట్ కళ, ఎస్ ఫోర్ హండ్రెడ్ సుదర్శన్ చక్రతో పాటు ఎల్ సెవెంటీన్ కూడా యాక్టివేట్ చేసినట్టుగా మనకు సమాచారం అందింది. అసలు ఇది ఎలా పనిచేయబోతుంది? అసలు నిజంగా పాక్ నుండి దాడులు ఏదైతే మనకు ఎదుర్కొనేంత డబుల్గా శక్తిగా వచ్చే అవకాశం ఏమైనా ఉందా ఈ యొక్క దా ఈ మిసైల్స్ ద్వారా ఏమన్నా?
ఖచ్చితంగా సాయిరామ్. అయితే ముఖ్యంగా ఏదైతే ఎస్ ఫోర్ హండ్రెడ్ అండ్ వైమానిక క్షిపణులను అంటే ఏదైతే పాకిస్తాన్ అంటే పాకిస్తాన్ డ్రోన్లను ప్రవేశపెట్టి దాడి చేసినటువంటి సందర్భంలో దీనికి తగ్గట్టుగానే ధీటుగా భారత సైన్యము జవాబిస్తుంది. అయితే ముఖ్యంగా ఏదైతే మనకు జమ్మూ సమీపంలో ఇప్పుడు కొద్దిసేపటి క్రితము ఎఫ్ సిక్స్టీన్ ఎఫ్ సిక్స్టీన్ దీనిని జమ్మూ కాశ్మీర్ వైపు మొత్తం అంతా కూడా మిసైల్ ని మిసైల్ ప్రయోగించింది. అయితే భారతదేశం దీన్ని తిప్పికొట్టింది. అయితే ఎప్పటికప్పుడు కూడా ఏదైతే డ్రోన్స్ కానీ తర్వాత మిసైల్ మిసైల్స్ కానీ వీటిని దాడులు చేసిన చేసిన సందర్భంలో ఎక్కడికక్కడ కూడా వాటిని తిప్పికొట్టినటువంటి సందర్భం కూడా కెపాసిటీ అంతా కూడా మన రక్షణ వ్యవస్థ చాలా ముందంజలో ఉంది. పాక్ పాక్ దగ్గర కన్నా మనకు వంద రెట్లు ఎక్కువగా ఉన్నటువంటి రక్షణ వ్యవస్థ ఉంది. దీన్ని తిప్పికొట్టేటటువంటి రక్షణ వ్యవస్థ పుష్కలంగా ఉంది. మరొక వైపు సాయిరామ్, ఇప్పుడు ఏదైతే మనకు సమాచారం అందుతుంది, జమ్మూ కాశ్మీర్ లో ఏదైతే ఎయిర్పోర్ట్ సమీపంలో కాకుండా మరొక ప్లేస్ కూడా చెప్తున్నారు. ఇక్కడ ఒక జమ్మూ యూనివర్సిటీ అన్నది చాలా ఫేమస్. ఆ యూనివర్సిటీ దగ్గర కూడా ఈ విధంగా డ్రోన్ కు సంబంధించినటువంటి ఆత్మాహుతి ఆ దాడులు మాత్రం అక్కడ జరిగాయన్నటువంటి వస్తుంది. అయితే ముఖ్యంగా అక్కడ ఎలాంటి పరిస్థితి ఉందన్నది మాత్రం తెలియదు. ప్రస్తుతానికి మాత్రం అక్కడ ఏదైతే ఉందో భారత సైన్యం అంతా కూడా ప్రాంతాన్ని ఆక్యుపై చేసుకున్నట్లు కూడా వార్తలు వస్తుంది. అయితే ఆ మొత్తము మూడు రాష్ట్రాలు దాదాపు మనకు జమ్మూ కాశ్మీరు, తర్వాత ఆ ఇక్కడ జమ్మూ అండ్ కాశ్మీర్ కు సంబంధించింది, తర్వాత మనకు పంజాబ్, తర్వాత గుజరాత్, ఈ ప్రాంతాల్లో ఈ మూడు రాష్ట్రాలని లక్ష్యంగా చేసుకొని దాడులు ప్రారంభించింది పాకిస్తాన్. అయితే ముఖ్యంగా ఈ మూడు రాష్ట్రాలని ఎక్కువగా కీలకంగా వీటిపైననే ఫోకస్ చేసినట్లు కూడా సమాచారం అందుతూ ఉంది. సాయిరాం.